లార్డ్. ఆది కాండము 14వ అధ్యాయము 19వ వచనాన్ని చూసుకుందాం. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడును గాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ షాలేము రాజు, మెల్కెజెత్ రాజు, షాలేం, షాలోం సమాధానము, సమాధానమునకు రాజైన ఆయన వ్యక్తి. మరి మెల్కెజెత్ అనే యాజకుడు, ఏమండి, ఈయన పేరు మెల్కెజెత్, ఈయన షాలేము రాజు, సమాధానానికి రాజు, మంచి గొప్ప వ్యక్తి, పాత నిబంధనలో క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్న వ్యక్తి. మరి ఇతను షాలేము రాజు, మెల్కెజెత్ రాజు, ఇతను యాజకుడు కూడా అయి ఉన్నాడు. ఒక దిక్కు రాజు అయి ఉన్నాడు, ఒక దిక్కు యాజకుడిగా ఉన్నాడు. దేవునికి ప్రతినిధిగా, దేవుని వ్యక్తిగా, దేవుని యాజకునిగా, దైవజనునిగా అతను ఏం చేస్తున్నాడంటే అబ్రహామును ఆశీర్వదిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆశీర్వదించి ఆకాశమునకును భూమినికి సృష్టికర్తను సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడును గాక. హల్లెలూయా. ఎలా ఆశీర్వదిస్తున్నాడో చూడండి, దేవుని నామంలో ఆశీర్వదిస్తున్నాడు. మరి అబ్రహామును దీవిస్తా ఉన్నాడు. అబ్రహాము వాగ్దానం పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు, ఇంకా వాగ్దానాలను స్వతంత్రించుకోలేదు. దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు, దేవుడు అతన్ని పిలిచినాడు, దేవుడు అబ్రహామును ఏర్పాటు చేసుకున్నాడు. అయితే షాలేము రాజు, మెల్కెజెత్ రాజు, మరి ఈ యాజకుడు అబ్రహామును ఆశీర్వదించినాడు. ఆ తర్వాతనే కొంతకాలానికి అబ్రహాము జీవితంలో వాగ్దానాలు నెరవేరడం చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం. చాలా మంది నేటి దినాల్లో అనేది ఏంటంటే, మాకు దేవుడు తెలుసండి, ప్రార్థన తెలుసండి, ఇంకా దైవజనులతో మాకు పని లేదండి, దేవుని సేవకులు మాకు ఆశీర్వాదం ఇచ్చేది ఏంది, దేవుడు మాకు ఉన్నాడు కదా అన్న ఫీలింగ్లో ఉంటా ఉన్నారు. చూడండి, దేవుడు నిన్ను పిలిచిన మాట నిజమే, దేవుడు నిన్ను ఆశీర్వదించిన మాట నిజమే. అయితే దైవ సేవకులు నీకోసం ప్రార్థన చేయకుండా, దైవజనుడు నీకు ఆశీర్వదించకుండా నీవు ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోలేవు. హల్లెలూయా. మనం ఒంటరిగా ఉండడానికి కాదు, కానీ సంఘంగా ఉండడానికే దేవుడు పిలుచుకున్నాడు. నీవు సంఘంలో ఉండాలి, దైవజనుడు నీకోసం ప్రార్థన చేయాలి, సేవకుడు నీకోసం ప్రార్థన చేయాలి. క్రీస్తు నామంలో నిన్ను ఆశీర్వదించినప్పుడు నీ జీవితంలో ఆశీర్వాదాలు మొదలవుతాయి. హల్లెలూయా. ఒక దైవజనునిగా, దేవుని సేవకునిగా మీ అందరినీ నేను ఆశీర్వదిస్తున్నాను. దేవుడు సమృద్ధితోనూ ఆశీర్వాదంతోనూ మంచి ఐశ్వర్యంతోనూ గొప్ప స్వస్థత, విడుదల మీకు అనుగ్రహించి దేవుడు తన కృపలో మిమ్మల్ని భద్రపరచునుగాక. సర్వోన్నతుడైన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఒక దైవజనుని పని ప్రజలను ఆశీర్వదించడమే. వారు దీవింపబడాలి అని అతను కోరుకోవాలి. మరి ప్రజలు, విశ్వాసి, నేను ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి, సంఘంలో ఉండాలి, దైవ సేవకుడు కూడా నా కోసం ప్రార్థన చేయాలి, అప్పుడే వాగ్దానం నెరవేరుతుంది అని వాళ్ళు గ్రహించాలి. ఆమెన్. నీ ఇంట్లో ప్రార్థన ఉంటే ఇంటికి ఆశీర్వాదం, నీ వ్యాపారంలో ప్రార్థన ఉంటే నీ వ్యాపారానికి ఆశీర్వదించడం ఆశీర్వాదం. దైవజనుడు నీ కోసం ప్రార్థన చేయడము అది ఎంతో ఆశీర్వాదకరము, దీవెనకరము. ఆమెన్. కాబట్టి మీరు మీ ప్రార్థన అవసరతలకు ఫోన్ చేయండి, తప్పకుండా వ్యక్తిగతంగా మీరు కలవండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడైన దేవా, అయా నీ బిడ్డలను దీవించండి, మంచి ఆశీర్వాదం ఇవ్వండి, ఐశ్వర్యము దీవెననివ్వండి. అయా ప్రభు, మంచి స్వస్థతను వారికి అనుగ్రహించండి. వారి జీవితంలో ఉన్న శ్రమలన్నిటిలో నుంచి విడిపించి గొప్ప మేలు చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.